హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. దుర్మార్గులైనటువంటి మనుషులు దయా దాక్షిణ్యము కరుణ ఏమీ లేకుండా ఎదుటివారిని మోసగించి వారి పొట్టగొట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే తమ కడుపు నింపుకుంటూ ఉంటారు. మనం చాలామందిని చూస్తుంటాం. ఈ మధ్య పట్టాలు, పట్టా భూములు, ఆ తర్వాత ఇళ్ళు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు పాపం పేదవాళ్ళకి ఇస్తానంటే ఎవరో మధ్యలో బ్రోకర్ గాళ్ళు ఇవన్నీ మీకు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని చివరికి ఆ లిస్టులో వాళ్ళ పేరు లేకుండా చేశారు. నిన్నగాక మొన్న మనం పేపర్లలో కూడా చూసాం. అట్లాగే పట్టా భూములని రకరకాలన్నమాట. అంటే వాళ్ళు అయ్యో పాపం లేని వాళ్ళు, వాళ్ళని మోసం చేస్తున్నాం, మనకేదో కడుపు నిండా తింటున్నాం అనేటువంటి జ్ఞానం ఉండదన్నమాట. వాళ్ళు ఏం లేదు, ఎదుటివాడిని కొట్టాలి, మనం సంపాదించుకోవాలి. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు. ఇటువంటి దుర్మార్గుల సమయం దగ్గర పడినప్పుడు వీరి నోరు కొట్టి పడవేయుటకు మృత్యుదేవత అనేది ఉంది అంటాడు వేమన. అద్భుతంగా చెప్పాడనమాట. ఇది ఎలాగంటే చిన్న చిన్న చేపలు తమకు దొరికినటువంటి పురుగులు, కీటకాలు ఇవన్నీ తింటాయి. అలాంటి చిన్న చేపల్ని పెద్ద చేపలు పట్టుకుని తింటాయి. అలాగే ఇతరుల్ని హింసించేటువంటి దుర్జనులకు మిత్తి అనగా మృత్యుదేవత. మిత్తి అనేటువంటి పదాన్ని ఉపయోగించాడు వేమన. మిత్తి అంటే మృత్యుదేవత రెడీగా ఉంది. నువ్వు చేసేటువంటి చెడుల పనులకి, ఆ పాపాలకి ఎంత అక్కడ లెక్క కడతారు, నీకు కనిపించదా లెక్క, సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది అంటాడు అద్భుతమైనటువంటి పద్యంలో. ఒకరి నోరు గొట్టి ఒకరు భక్షింతురు, వారి నోరు మిత్తి వరుసగొట్టు, చేప పిండు పెద్ద చేపలు చంపవా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. ఎంత జీవిత సత్యాన్ని చెప్పాడు చూడండి వేమన. అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికతతో కూడినటువంటి పద్యం. విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.